Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తిరువూరు రాకెట్ సప్లై ఏరు చెరువుల కట్ట మీద జంగిల్ని గడిపిన ఐదు సంవత్సరాలలో ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా పట్టించుకోలేదని మీడియాకి రైతులు చెప్పడం జరిగింది. ఇన్ని సంవత్సరముల తరువాత దమ్మున్న నాయకుడు తిరువూరు వచ్చాడని, మా బాధను ఎమ్మెల్యే గారికి చెప్పగానే పూడిక తీత పనులు చేపట్టారని, చాలా సంతోషంగా ఉందని రైతులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బెల్లంకొండ మురళీకృష్ణ, నల్లబోతుల రమేష్, నల్లబోత శ్రీనివాసరావు, చప్పరపు కొండ శ్రీనివాసరావు, గుర్రం నరసింహారావు, సోమవారపు వెంకట నాగేశ్వరరావు, సోమవరపు శ్రీనివాసరావు తదితర రైతులు పాల్గొన్నారు.
తిరువూరు ఎమ్మెల్యే గారు kolikapudi srinivasa rao గారు ఆయన చొరవతో, ఆయన సొంత ఖర్చులతో ఈ అభివృద్ధి చేపిస్తున్నారు. ఏడు చెరువులు కాలువలు కానీ, ఏడు చెరువులు కట్టిన జంగిలి పీకటం కానీ ఆయన సొంత ఖర్చులు చేపిస్తున్నారు. మాకు చాలా సంతోషంగా, రైతాంగానికి చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఆయన ఇంకా ఇలాంటి మంచి పనులు చేస్తారనే ఆలోచనతో, ఆలోచన కాదు, ఆయనకున్న ఆలోచన, ఆయన విద్య, తాగునీరు, సాగునీరు మీదే ఆయన దృష్టి పెట్టారు.
దృష్టంతో
అది చేస్తారనే నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు ఇరవై సంవత్సరాలకి ఏకైక ఎమ్మెల్యేని దింపాడు. అదేవిధంగా తిరువూరు నియోజకవర్గానికి చాలా సంతోషకరం.
తిరువూరు తిరుగు నియోజకవర్గానికి
ఆయన పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి కూడా ఇంత మెజార్టీతో ఎవరు గెలవలేని మెజార్టీ తేలేని kolikapudi srinivasa rao మెజార్టీ ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల మెజార్టీ మే సాధించిన గొప్ప ఏకైక వ్యక్తి మన kolikapudi srinivasa rao.
ఏ రెండు వేలు సుమారు
ఆయన ఆరోగ్య ఆయన ఆరో ఆయన ఆరోగ్యాలతో చల్లగా ఉండాలి, మమ్మల్ని కాపాడాలి, రైతు వారిని చూడాలి. అదే మా ఆకాంక్ష.
ఇరవై సంవత్సరాల తర్వాత తెలుగుదేశం జెండా తిరువూరు నియోజకవర్గానికి
మేము అనుకుంటున్నాం సార్.
రైతు వారీగా
రైతు వారీగా ఈ కట్టలు కొంచెం రిపేరీ చేసుకుందామని రెండు మూడు సార్లు సహకరించమని అడిగితే శ్రీనివాసరావు గారు సహకరించారు సార్. అది అంతకుమించి ఏం లేదు సార్. ఇది చాలా ఇబ్బందులు అవుతున్నాయి మాకు. ఏదైనా ఇది అయితే మేము సుఖపడతామని మేము అనుకుంటున్నాం సార్.
అది ఆయన సొంత ఖర్చులతో చేస్తున్నారు.
అది ఆయన సొంత ఖర్చులతో, శ్రీనివాసరావు గారు సొంత ఖర్చులతో చేస్తున్నారు సార్.
అది
ఓకే.
ఆయనకి రుణపడి ఉన్నాం మేము,
ఇక ఆయన కృషికి మేమందరం రుణపడి ఉన్నాం.
రుణపడి ఉన్నాం.
చెరువు కట్టల మరమ్మతులు లేక ఇలానే కుంటుపడి ఉండడం వలన kolikapudi srinivasa rao గారు సొంత ఖర్చులతోటి ఎమ్మెల్యే గారు మాకు ఇది చేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
చాలా ఆనందంగా రైతులకి.
రైతుల తరఫున kolikapudi srinivasa rao గారికి అభినందనలు,
ధన్యవాదాలు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు, అభినందనలు.
ధన్యవాదాలు. అది వరకు మేము మా కృతజ్ఞతలు. ఏడు చెరువులకి రాకట్టు కాలువ సంబంధించిన పనులు, చెరువు కట్ట మరమ్మతులు,
రాకెట్
కాలువ పనులు
ఇవన్నీ కాలువ పనులు అన్నీ శ్రీనివాసరావు గారు సొంత ఖర్చులతోటి చేస్తున్నారు.
ఆయన సొంత ఖర్చులతో.
ఎన్ని సంవత్సరాలు గట్టుందండి తీయకుండా?
ఐదు సంవత్సరాలుగా
ఐదు సంవత్సరాలకి
ఐదు సంవత్సరాల నుంచి ఇట్లానే మేము ఇబ్బందులు పడుతున్నాం సార్.
మరి పైన గత ప్రభుత్వంలో ఏమీ ఎవరు
ఏ అసలు ఏం జరగలేదు.
ఎవరు
మేము ఎన్ని వార్తలు
పట్టించుకోలేదా?
పట్టించుకోలేదు.
చెప్పినా కానీ మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు లేరు సార్.
చెప్పారా అందరికి? ఆఫీసర్లకి అందరికి చెప్పారా?
చెప్పాము సార్.
చెప్పామండి,
ఎమ్మెల్యే గారి దగ్గరికి కూడా వెళ్ళాము. వెళ్ళినా కానీ నిధులు లేవు, నిక్షేపాలు లేవు అని చెప్తున్నారు సార్.
ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాం, నీటి సంఘం ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్ళాం, అందరికీ చెప్పాం. చెప్పినా ఎవరో పట్టించుకోలేదు.
ఇప్పుడు kolikapudi srinivasa rao గారికి చెప్పంగానే పరిష్కరించారు మీ
ఆయన సొంత ఖర్చులతో
శ్రీనివాసరావు గారికి ఎప్పుడైతే చెప్పాము, ఆయన పనులు ఉంచుకొని కూడా వెంబడే మాకు మొదలు పెట్టారు.
సొంత ఖర్చులతోటి మా మమ్మల్ని అందరినీ ఆదుకొని మా రైతు వారిని
చాలా సంతోషంగా ఉంది. ఆయన రెండు ఆయనకు రుణపడి ఉన్నాం మేము.
సంతోషంగా ఉంది సార్.
జై kolikapudi srinivasa rao అన్న, జై కొలుకు kolikapudi srinivasa rao అన్న.
జై జై.
ఈయన మీ ఇంటి పేరు ఏంటి?
ఒక్కొక్క పది నిమిషాలు వస్తుంది. నాకైతే అది నీళ్ళు పోతున్నట్టు ఉంది.
నాకు అదే అనిపించింది. నేను మీకు మీ మీకు మిమ్మల్ని అడిగింది కూడా అదే.
కాదు కాదు, నాకు తెలిసి అంటే భూగర్భ జలాలు పైనుంచి వాడు పోతున్నాయి అది మీరేమన్నా పొరపాటు
కాదు కాదు, ఇది పైపు దొరికిందండి ఇది.
ఏ పద్ధతి ఉంది కదా, అదే నీళ్ళు ఎట్టనే పడే తెలుసా నీకు?
అ- అటు కూడా జేసీబీ.
ఏదో పోతున్నట్టే అనిపిస్తుంది నాకు. వాళ్ళ వస్తాను పొరపాటు పట్టి.